నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. డిప్యూటీ సీఎం అటవీ శాఖ మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరోసారి అబాస్ పాలైనారు. ఆయన అబాస్ పాలు అయినారు అనే కంటే కూడా టీడీపీ అనుకూల మీడియా ఆయన్ను అబాస్ పాలు చేసిందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. వైఎస్ఆర్ జిల్లా చింతకొమ్మదిన్నె మండలంలో సజ్జల కుటుంబం సుమారు 52 ఎకరాలు రిజర్వ్ ఫారెస్ట్ను భూమిని ఆక్రమించిందని చెప్పి ఒక 3-4 రోజుల కిందట టీడీపీ అనుకూల పత్రికలో ఒక కథనం ప్రచురితమైంది. వెంటనే అటవీ శాఖ మంత్రి సీరియస్గా రియాక్ట్ అయినారు. వెంటనే విచారణ జరిపి నాకు నివేదిక సమర్పించండి అని సంబంధిత శాఖ మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కడప కలెక్టరు అట్లనే అటవీ అధికారులకు ఆదేశాలు ఇచ్చినారు. వాళ్ళు విచారణ చేసినారు. తాజాగా అటవీ శాఖ అధికారులు తేల్చింది ఏంటంటే, ఈ భూమి అంటే సజ్జల కుటుంబం ఏ భూమి అయితే ఆక్రమించిందని సదరు పత్రికలో కథనం ప్రచురితమైందో ఆ సర్వే నెంబర్లలోని భూమితోనూ తమకు ఎలాంటి సంబంధం లేదని అటవీ శాఖ అధికారులు తేల్చి చెప్పినారు. ఇక్కడ అబాస్ పాలైంది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. అటవీ శాఖ అధికారులు రానున్న రోజులను అంటే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మనమేదో ప్రభుత్వ పెద్దల మెప్పు కోసం ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు నివేదికలు ఇస్తే మళ్ళీ మనమే ఇబ్బంది పడతాము. రాజకీయ నాయకులు 5 ఏళ్ళు మాత్రమే అధికారంలో ఉంటారు, మనము చేసేది ఉద్యోగము, 60 ఏళ్ళ పాటు మనం ఈ ఉద్యోగంలో ఉండాలా, మనకెందుకు వచ్చిన గొడవ, లేని సమాచారాన్ని మనమెందుకు ఇవ్వాలా అనే ఉద్దేశంతో వాళ్ళు పక్కా సమాచారాన్ని ప్రభుత్వానికి నివేదించినారు. ఆ మధ్య మనందరికి గుర్తుంటుంది, ఇదే టీడీపీ అనుకూల పత్రిక జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి పల్నాడు జిల్లా మాచర్లలో సరస్వతి పవర్ ప్రాజెక్టుకు సంబంధించి ఇట్లనే అసైన్డ్ భూమి, అటవీ శాఖ భూమి ఆక్రమించినారు అని చెప్పి రాసినారు. పవన్ కళ్యాణ్ గారు దానికి సమీపంలోనే విజయవాడలో ఉంటారు కాబట్టి సినీ పక్కీలో కారు రూప్ పైన ఊరేగింపుగా ఆ భూమి వద్దకు పోయినాడు. అధికారులందరినీ పిలిపించుకున్నాడు. వెంటనే దీన్ని సర్వే చేయండి, నాకు నివేదిక సమర్పించండి అని ఆదేశాలు ఇచ్చినారు. అంతా బాగానే ఉంది. వాళ్ళు తేల్చింది ఏంది, ఈ పత్రిక రాసింది ఏంది, 20-30 ఎకరాలు ఆక్రమించినట్టు ఆ పత్రికల్లో రాసినారు. కానీ అధికారులు తేల్చింది ఏంది? 3-4 ఎకరాలు మాత్రమే అటవీ భూమి కాదు కానీ అసైన్డ్ భూమి వాళ్ళు తీసుకున్నారు అని చెప్పి అధికారులు నివేదిక సమర్పించినారు. ప్రతి సందర్భంలోనూ టీడీపీ అనుకూల మీడియా పవన్ కళ్యాణ్ను అబాస్పాలు చేస్తుంది, బదనాం చేస్తుంది, అల్లరిపాలు చేస్తుంది అని చెప్పడానికి ఈ ఉదంతాలన్నీ నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు.